హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో మిల్ మేకర్ శనగపప్పు కర్రీ చేసి చూపిస్తాను చూడండి. ముందుగా ఇలా మిల్ మేకర్ అన్ని ఇది మాత్రం సైజు ఉన్న మిల్ మేకర్ తీసుకున్నాను నేను. శనగపప్పు నేను నాలుగైదు గంటల ముందే నానబెట్టానండి, మంచిగా నానుతుందని. ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసుకుని మరొకసారి స్టవ్ పైన పెట్టుకుని కొద్దిగా ఉడికిస్తానండి దీన్ని. శుభ్రం కడిగి తెచ్చుకుని స్టవ్ పైన పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకుని పక్కన మిల్లి మేకర్లో పోయి నీకు వేడి నీళ్ళు కాసుకుంటున్నానండి. ఇవి మిల్లి మేకర్లో పోస్తే కొంచెం మంచిగా అవుతుంది. ముందు మిల్లి మేకర్లో వేడి నీళ్ళు వేసుకోవాలి. చూడండి, వేడి నీళ్ళు ఎలా మసులుతున్నాయి కదా. ఇప్పుడు ఎటుకెళ్ళి మిల్లి మేకర్లో వేద్దాము. చూడండి, ఇలా ఉడికితే సరిపోద్ది. ఇంక పప్పు స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇప్పుడు వేడి నీళ్ళు తీసేసుకోవచ్చండి. ఇలాగా తీసుకుని మరో గిన్నె వేసేసుకోవాలి. వేడి నీళ్ళు అన్నీ తీసేలా పక్కన పెట్టుకున్నాం కదా. పైన బాండి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. చూడండి, ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఇందులో చెక్క, మొగ్గ, ఇలాచి, కొద్దిగా సాజీరా వేసుకోవాలండి ముందు. ఇప్పుడు ఇందులో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు. ఈ కూరలోకి ఉల్లిపాయ ముక్కలు ఇలా కట్ చేసుకుంటే బాగుంటాయండి, చీలికల్లాగా. చూడండి, ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి మూత పెడదాం, ఉల్లిగడ్డ మగ్గుతుంది. కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి నేను ఇప్పుడు. మరొకసారి కలిపి ఉల్లిగడ్డ మగ్గేంత వరకు మూత పెట్టుకుందాం. చూడండి, మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి, ఉల్లిగడ్డ మాడిపోద్ది లేకపోతేనే. కొంచెం వేగాలి, మళ్ళీ మూత పెడతానండి. చూడండి, ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి నేను. ఇది పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మిల్ మేకర్ వేసుకోవాలండి. మనం ఇందాక తీసి పెట్టుకున్నాం కదా వేడి నీళ్ళ నుంచి. ఇవి ఇవి క్వాలిటీ మంచిగా అయితే వేడి నీళ్ళు వేసినవి మెత్తగా మంచిగానే ఉంటాయండి. అవి క్వాలిటీ బాగాలేని అయితే మెత్తగా అయిపోతాయి పిండి పిండిలాగా. చూడండి, కొంచెం వేయించుకోవాలి ఇలా వేసుకుని.
చూడండి, ఇప్పుడు ఇందులో మనం పసుపు వేసుకోవాలి కొద్దిగానే. నేను ఇందాక సాల్ట్ వేసాను కదండి, మరి కొంచెం వేస్తున్నాను మళ్ళీని, చూసుకుని వేసుకోవచ్చు. తగినంత కారం, ధనియాల పొడి ఇవన్నీ వేసి మనం ఒకసారి కలుపుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇందులో శనగపప్పు కూడా వేసేసుకోవాలి. మనం ఉడకబెట్టి పెట్టుకున్న శనగపప్పు ఈ వాటర్తోనే పోసేసుకోవచ్చండి. ఇందులో వాటర్ మిగిలినాయి కదా, వాటర్తో పోసేసుకోవచ్చు, ఇంకా వాటర్ ఏం అవసరం లేదు. ఈ మిల్ మేకర్ శనగపప్పు కూర అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అండి. చూడండి, ఇప్పుడు ఇందులో మనం శనగపప్పులో ఉన్న నీళ్ళే సరిపోయినాయండి. ఇలాగా కొంచెం కర్రీ దగ్గర పడేంత వరకు మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని అలా ఉంచుకోవాలండి. ఐదు ఆరు నిమిషాలు అయితే అయిపోద్ది. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలేలాగా ఇలా ఉడికితే సరిపోద్దండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుందాం. గరం మసాలా వేసి ఒకసారి కలుపుకోవాలండి లాస్ట్ని. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా వేసుకోవాలి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర. ఇప్పుడు ఇందులోనే సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటే తెలిసిపోద్దండి. సరిపోయిందండి, ఇంక సాల్ట్ ఏం పట్టదు. ఈ కర్రీ చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. ఇలా ఉడికితే సరిపోద్ది. స్టవ్ ఆపేసుకుంటున్నాను నేను, డిష్లోకి తీసేసుకుంటానండి. చూడండి, కర్రీ అంతలా డిష్లో తీసుకున్నాను. మిల్ మేకర్ శనగపప్పు కర్రీ రెడీ అయిపోయిందండి. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.